జై శ్రీరామ్. ఇది రెండు వేల పదమూడు మోడల్, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు మోడల్, నాలుగో నెల రిజిస్ట్రేషన్. మారుతి SWIFT VDi, లక్ష డెబ్బై తొమ్మిది వేల చిల్లర తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది కంప్లీట్ గా. లక్ష డెబ్బై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఆరు కిలోమీటర్ తిరిగింది. సెకండ్ ఓనర్ బండి సార్. బండి మొత్తం జెన్యునే ఉంది. మా జగిత్యాల తెలిసిన సార్దే. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, బానెట్ ఒకటి రిప్లేస్ అయింది. బండి మొత్తం జెన్యునే, ఏ పీస్ కూడా రిప్లేస్ కాలేదు. డిక్కీతో సహా పడితే ముంగట వెనక- ముంగట గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది తప్ప మిగతా గ్లాసులు అన్ని ఒరిజినలే ఉన్నాయి. బానెట్ ఓపెన్ చేయి. నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. రీసెంట్ గానే కొత్త టైర్లు వేసారు సార్ వాళ్ళు. సిల్ టైర్లు ఉన్నాయి కంప్లీట్ గా. ఇది ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రం రిప్లేస్ అయింది సార్. ఇది కూడా రీసెంట్ గా వేయించారు. మొన్న రీసెంట్ గా కొత్త బ్యాటరీ కూడా వేసారు. ఈ బానట్ ఒకటి రిప్లేస్ అయింది, బానట్ ఒకటే రిప్లేస్ అయింది. Right apron okay, chassis position okay, left apron okay, engine position కూడా ఓకే. టైమింగ్ చైన్ ఆల్రెడీ ఒకసారి పడ్డది. లక్ష యాభైలేమో టైమింగ్ చైన్ వేయించారు. బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఫస్ట్ ఓనర్ బండి, సెకండ్ ఓనర్ బండి. జగిత్యాల వాళ్ళదే, మా లోకల్ సార్ వాళ్ళదే, తెలిసిన వాళ్ళది. రెండు వేల పదమూడు మూడు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదమూడు నాలుగు నెలల రిజిస్ట్రేషన్, లక్ష డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఇది ఇప్పుడు యూట్యూబ్ లో కూడా వీడియో అప్లోడ్ చేస్తారు సార్. రీసెంట్ గా కొత్త టైర్లు వేసారు, కొత్త బ్యాటరీ కూడా వేసారు. బండికి మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది. ఇంకా డీటెయిల్స్ కావాలంటే నెంబర్లకు కాల్ చేయండి.